రైతు సోదరులకు నమస్కారం. ఇప్పుడు మనం ద్రవరూప ఎరువు wuxal గురించి తెలుసుకుందాం. wuxal కీలేట్ రూపంలో పది పోషకాలు ఉన్న ఎరువు. ఎరువు ఐదు వందల ఎంఎల్ ఒక ఎకరానికి అన్ని పంటలలో అన్ని రకాల పురుగు మందులలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఇందులో నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం మరియు చిరు పోషకాలైన iron, zinc, boron, copper, manganese, molybdenum వంటి పది రకాల పోషకాలు ఉన్నాయి. మనం స్ప్రే చేసే పురుగు మందులకు మనం రకరకాల పీహెచ్ ఉన్న నీటిని కలుపుతాం. అలా కలపడం వల్ల పీహెచ్లో హెచ్చు తగ్గులు వస్తుంటాయి. అలా కాకుండా మన ఉక్సాల్ని పురుగు మందుకు కలపడం వల్ల పీహెచ్లో హెచ్చు తగ్గులు తగ్గి పీహెచ్ స్టెబిలైజ్ అవుతుంది. అలా స్టెబిలైజ్ అయిన మందు మన పంటకు చాలా బాగా పనిచేస్తుంది. కీలేట్ అంటే ఒకదాని నుండి ఇంకోటి కలిసిపోకుండా ఉండే టెక్నాలజీ. మన ఉక్సాల్లో కీలేట్ టెక్నాలజీ ఉండడం వల్ల ఒక పోషకం ఇంకో పోషకంతో కలిసిపోకుండా ఉంటుంది. తద్వారా గడ్డలు ఏర్పడవు మరియు నీటిలో త్వరగా కలిసిపోతుంది. మన ఉక్సాల్లో యాంటీ ఎవాపరేట్ టెక్నాలజీ ఉండడం వల్ల ఎండలో కొట్టినా కూడా ఆవిరైపోదు. ఉక్సాల్ని పురుగు మందులతో కలిపి కొట్టడం వల్ల గమ్ లాగా పనిచేసి పురుగు మందు ఎక్కువ రోజు ఆకుకి అతుక్కునేలా చేస్తుంది. wuxal మందును టమాటా తోటలో వాడడం వల్ల పోషకాలు అందడంతో పాటు అనేక లాభాలు ఉన్నాయి. కావున రైతులందరూ తమ తోటలలో wuxal మందుని పురుగు మందులతో కలిపి వాడుకొని తమ పంట యొక్క దశను మార్చుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇలాంటి మరిన్ని టమాటాకు సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.